ఎన్ని బ్లౌజులు కట్ చేస్తున్నారు లక్ష్మి ఒకటేసారి?
నాలుగు బ్లౌజ్ కట్ చేస్తున్నా.
నాలుగు బ్లౌజులా ఒకటేసారి? పాసిబుల్ అవుతుందా?
అవును, ఎనభై సెంట్లు ఉంది. ఎనభై సెంట్ల blouse. blouse పీస్ మొత్తం వచ్చేసి నాలుగు వేసిన నేను. ఎక్కువ బ్లౌజులు కట్ చేసుకొని కుట్టుకునే విధానం ఇది. రోజుకి ఎక్కువ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఇట్లా కుట్టుకుంటే. కరెక్ట్గా పెట్టుకోవాలి ఇక్కడ. ఈ blouse వచ్చేసి నేను ముందే కట్ చేసుకొని పెట్టుకున్నా. ఈమెవే, ఈ కస్టమర్వే. మొత్తం బ్లౌజులు పది ఇచ్చారని, అందుకని ఒక నాలుగు బ్లౌజులు కట్ చేసినాను. మొత్తం బ్లౌజులు ఒకటేసారి కట్ చేయడానికి కాదు కదా, అందుకని నాలుగు కట్ చేసి పెట్టుకున్నా. ఈజీ కావడానికి నేను మళ్ళీ ఇదే blouse ఇట్లా వేసి కట్ చేస్తున్నా, మళ్ళీ మళ్ళీ కొలతలు తీసుకోకుండా. వీళ్ళు ఎయిటీ సెంటీమీటర్స్ ఇచ్చారు. Full cross cutting blouse cut చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుందండి, ముక్కలు సరిపోతలేవు.
ఎవరైనా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటే చూడండి, ఈజీ అయిపోతుంది ఇట్లా కట్ చేసుకొని కుట్టుకుంటే. మళ్ళీ మళ్ళీ కొలతలు తీసుకొని బ్లౌజ్ పీస్ తీసుకొని కట్ చేసుకోకుండా ఇలా ఎక్కువ ప్లీ బ్లౌజులు వచ్చిన వల్ల ఇలా కట్ చేసుకోవచ్చండి. కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళకు ఎలాంటి వీడియోలు కావాలని కూడా చెప్పండి, చేయడానికి చూస్తాను.
డౌట్స్ ఉంటే కమెంట్లు అడగమని చెప్పి తర్వాత మనం రిప్లై చేయొచ్చు.
డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, డబల్ ట్యాగ్ చేయండి అండి.
ఎన్ని బ్లౌజులు కట్ చేస్తున్నారు లక్ష్మి ఒకటేసారి?
నాలుగు బ్లౌజ్ కట్ చేస్తున్నా.
నాలుగు బ్లౌజులా ఒకటేసారి? పాసిబుల్ అవుతుందా?
అవును, ఇంకా ఎక్కువ కూడా కట్ చేసుకోవచ్చు.
నాలుగు బ్లౌజుల కన్నా ఎక్కువనా? ఏమవ్వదా? ఒక్కరివే అవి మొత్తం ఒకే కస్టమర్వి.
ఒకే కస్టమర్వి నాలుగు బ్లౌజులు ఒకటేసారి కట్ చేస్తాను.
బో
ఈ కస్టమర్ మొత్తం ఎనిమిది బ్లౌజులు పది బ్లౌజులు ఇచ్చిండ్రు.
ఓకే ఓకే
నాలుగు బ్లౌజులు ఒకసారి కట్ చేసిన. వాళ్ళు వచ్చి నాలుగు బ్లౌజులు వచ్చేసి మీటర్ మీటర్ తీసుకున్నారు.
ఓకే.
ఈ నాలుగు బ్లౌజులు ఎయిటీ సెంటీమీటర్స్ ఉంది, అందుకని అవి ఒక ఒకసారి కట్ చేసిన, ఇవి ఒకసారి కట్ చేసిన.
ఇంట్లోనే కట్ చేసుకోవచ్చు, కానీ నాలుగైదు బ్లౌజ్ల కంటే ఎక్కువ కట్ చేయలేము ఒకటేసారి. సిజర్ తోటి అయితే, వేరే అయితే కట్ చేసుకోవచ్చు, మిషన్లతో అయితే కట్ చేసుకోవచ్చు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ కూడా ఉన్నాయండి. యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసినామండి. స్టిచ్చింగ్ ఏమైనా కావాలంటే పోయి సెర్చ్ చేయండి. Sri Laxmi Rangoli అని ఉంటుంది యూట్యూబ్ ఛానల్ నేమ్. మీరు ఏమన్నా చేయాలనుకుంటే అక్కడ కూడా కామెంట్ చేయొచ్చు, చూసి నచ్చితే. జాగ్రత్తగా నిదానంగా కట్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి క్రాస్ బెల్ట్కు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.
ఆ ప్రశ్న.
ఇది వచ్చేసి back part, front, hands.
క్రాస్ బెల్ట్ నాకైతే ఎయిటీ సెంటీమీటర్స్ సరిపోయిందండి. ఈమె కొంచెం హ్యాండ్స్ చిన్నగా ఉంటాయి, కొంచెం హ్యాండ్స్ పెద్ద ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా మీటర్ కావాలి, లేకపోతే సరిపోదండి. హ్యాండ్స్ చిన్నగా ఉన్నాయి కాబట్టి క్రాస్ కటింగ్ అయినా మీ ఎయిటీ సెంటీమీటర్ సరిపోయింది. ఈమె చిన్న సైజ్ blouse కూడా thirty two thirty four size blouse, అందుకనే ఈమె కరెక్ట్గా సరిపోయింది.